పర్యాటక రంగంలో 25,000 కోట్ల పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. పెట్టుబడులు పెట్టేందుకు వచ్చే వారందరికీ ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇవ్వడం సహా లాభాలను తీసుకొచ్చేలా భవిష్యత్పై భరోసా కల్పించనున్నట్లు తెలిపారు. పర్యాటక శాఖ ప్రాజెక్టులో పెట్టుబడులు రాబట్టడమే లక్ష్యంగా విజయవాడలో పారిశ్రామికవేత్తల సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పర్యాటక పాలసీ-2024ను మంత్రి దుర్గేష్ ఆవిష్కరించారు. కొత్త టూరిజం పాలసీని వినియోగించుకోవాలని మంత్రి తెలిపారు.
ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు స్పష్టంగా, హోటల్ ఇండస్ట్రీ అద్భుతంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇంకా మనకి తగినంత సంఖ్యలో గదులు లేవు, రూమ్స్ లేవు అనేటువంటిది. రమారమి ఈ పాలసీ పూర్తయ్యే లోపులో 50,000 గదుల్ని మనం ఏర్పాటు చేసుకోవాలి హోటల్లో అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. 5 సంవత్సరాల కాలంలో 25,000 కోట్ల రూపాయలు మీ పెట్టుబడులు మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దానికోసం మీరు ఫియర్లెస్గా రండి. ఇది గతంలోలాగా మీకు ఎక్కడ ఏ భయభ్రాంతులకి లోనవ్వాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మీరు మేము అనుకుని ఆలోచించుకుని ఒక ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తే ఇక మా ఇన్వాల్వ్మెంటు, ఇబ్బందికరమైన ఇన్వాల్వ్మెంట్ మీకు ఉండదు అనేటువంటి మాటను కూడా నేను మనవి చేస్తున్నాను. మీరు వివిధ ప్రాంతాల్లో హోటల్స్ నిర్మాణం కానివ్వండి, ఇతరత్ర కెఫెటేరియాలు కానివ్వండి, వేసైడ్ రెస్టారెంట్స్ కానివ్వండి, ఇవి ఏర్పాటు చేయడంలో ఏ రకంగా మనం ముందుకు రావాలనేటువంటి మాటను కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. హోటల్స్ వారు కూడా మీరు కోరినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. వాటిలో మీకు కండ్యూసివ్గా ఉండేటువంటి ఒక విధానాన్ని ఏర్పాటు చేసే విషయంలో ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా పరిశ్రమలకు ఇచ్చేటువంటి రాయితీలు ఏవైతే ఉంటాయో ఆ రాయితీలు అన్నీ కూడా మీకు కల్పించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఉపయోగపడనటువంటి విధానాలు కాకుండా ఎక్కడో కోట్లాది రూపాయలు పోసేసి దాన్ని నిస్సారం చేసేసినటువంటి ఋషికొండ ప్యాలెస్ లాంటివి కాకుండా మీకు మేము ఒక్కటే మనం చేసేది, ఇవాళ మీకు ఏదైతే పర్యాటకులను ఆకర్షించగలిగేటువంటి స్పష్టమైన ప్రాజెక్టులు ఉంటాయో వాటికి ప్రభుత్వం ముందుకొచ్చి సపోర్ట్ చేస్తుంది. ఇంత అద్భుతమైనటువంటి ఈ పాలసీని వినియోగించుకునేటువంటి బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చెప్తున్నారు, ఏ ఇజం లేదు, ఇంకా కేవలం టూరిజం మాత్రమే అనేటువంటి మాటని పదే పదే చెప్తున్నటువంటి సందర్భాన్ని, దాన్ని నిజం చేయాలంటే మనందరం కూడా కలిసి దాన్ని ముందుకు తీసుకెళ్దాం అనేటువంటి మాటని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నూతనంగా అనౌన్స్ చేసిన టూరిజం పాలసీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. ప్రత్యేకంగా రాబోయే రోజుల్లో ఎట్లా ఉంటుందని విజనరీలో ఉన్న సీఎం గతం నుంచి కూడా 2014-19 కూడా అప్పుడే మనకి సీ ప్లేన్స్ కాన్సెప్ట్ మొట్టమొదట తీసుకొచ్చారు. అప్పుడు అది ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఇప్పుడు దాన్ని ప్రాసెస్లో తీసుకెళ్లి ట్రయల్ బేస్ మొన్న ఇక్కడ నుంచి శ్రీశైలం మీద వెళ్ళటం జరిగింది. అలాంటి గండికోట రకరకాల వివిధ ప్రాంతాల్లో డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రిగా కంకణం కట్టుకున్నారు. దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ప్రజెంట్గా ఇప్పుడు యాజ్ ఆఫ్ now 50,000 rooms తీసుకురావాలి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పారు. 100% దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం ఆంధ్రప్రదేశ్ హోటల్స్ తరఫున. ఆంధ్రప్రదేశ్ హోటల్స్ మీ వెన్నుంటుంది.